మానుకోవాలంటూ కూడా అటు భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. అదేవిధంగా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా బహిరంగ లేఖ రాయడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే కూడా మీరు చెప్పే వర్షన్ ఎలా ఉందంటే కూడా గతంలో అటు బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ అప్పులు చేయడం వల్లే వాళ్ళు తిన్నారు కాబట్టి వాటిని అప్పులు తీర్చడానికే సరిపోతుంది అంటూ వర్షన్ కనిపిస్తుంది. ఏంటి నిజమేనా? వాళ్ళు చేసిన అప్పులకి మాత్రము అవి తీర్చడానికి అప్పులు చేస్తున్నారా లేదంటే ఏంటి?
భట్టి గారు చెప్పిన దాంట్లో 100కు 100% నిజం ఉందండి. ఎందుకంటే 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అప్పులు దాదాపుగా 66,000 కోట్లు చిల్లరుంటే, ఇప్పుడు గత 10 సంవత్సరాలలో టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులు దాదాపు 3,98,000 కోట్లు ఉన్నాయండి.
ఓకే.
అంటే దాదాపు ఇప్పుడు మేము అధికారం చేపట్టే టయానికి 4.5 లక్షల కోట్లకు పైగా రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది. అంతేకాకుండా మనం ప్రభుత్వం తీసుకునే అప్పులు కూడా 2023-24 సంబంధించి ఈ ప్రభుత్వం చేసిన అప్పు కూడా 54,000 కోట్లు మాత్రమే. అందులో 66,000 కోట్లు వడ్డీకి గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులకు సంబంధించి వడ్డీకి అసలు కట్టడానికి మాత్రమే సరిపోయింది. అంటే ఆ ప్రభుత్వం ఏ విధంగా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసింది అనేది కళ్ళకు కట్టినట్టు కూడా క్లియర్ గా కూడా మేము గత అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం క్లియర్ గా వాళ్ళ ప్రజల ముందు ఉంచింది. దాన్ని ఏమార్చి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద చల్లాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఈ విధమైన చెడు ప్రచారానికి తెరదీయడం జరిగింది. అంతేకాదు, వచ్చిన సంవత్సరంలోనే 21,000 కోట్ల రైతు రుణమాఫీని, అంటే 2 లక్షల రుణాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం రుణమాఫీ చేయాలి, ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చిత్తశుద్ధితో 21,000 కోట్ల రుణాన్ని కూడా రుణమాఫీ చేయడం జరిగింది.
ఓకే.
అంటే తెచ్చిన 54,000 కోట్లలో వాళ్ళు 66,000 కోట్లు వడ్డీలకి అసలుకు పోగా మళ్ళీ 21,000 కోట్లని మన ప్రభుత్వం రైతులకి చెల్లించడం జరిగింది. అంతేకాకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాలకు సంబంధించి ధాన్యాన్ని కూడా చిత్తశుద్ధితో కొనుగోలు చేసి వాళ్ళకి క్వింటాల్కి 500 రూపాయల బోనస్ ఇవ్వటం కూడా జరిగింది. అంటే దాదాపు ఒక 50,000 కోట్ల రూపాయలని రైతులకి కూడా చెల్లించడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో, క్రమశిక్షణతో, ఆర్థిక క్రమశిక్షణతో FRBM చట్టానికి అనుగుణంగా క్రమశిక్షణ ముందుకెళ్తుంటే కావాలని ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రావాలి దురుద్దేశంతో టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కావాలని పన్నాగం భంగి కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఎస్, ఇప్పుడు వెంకట్ గారు మీరు చెప్తున్న అంశాలన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఇందాక మన కోటేశ్వరరావు గారు ఒక అంశాన్ని అయితే లేవనెత్తారు. అంటే గతంలో మీరు ఎన్నికల ప్రచారంలో వస్తున్నప్పుడు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసింది, ఎన్ని అప్పులున్నాయి మాకు అన్ని తెలుసు, మా దగ్గర ఆదాయ మార్గాలు ఉన్నాయని చెప్పి వచ్చారు కాబట్టి ఆదాయ మార్గాలు వెతుక్కొని ఆ రకంగా వెళ్లాల్సింది. కానీ ఇక్కడ మీరు ఏం రకంగా చెప్తున్నారంటే ఈ మీరు చెప్పిన ఉచితాలు ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఈ 6 గ్యారంటీలు ఇంకా 400కు పైన హామీలు ఇవన్నీ మీరు ఇచ్చి అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తుతుంది. అంటే అప్పులు తీర్చడానికి అప్పులు చేశామని చెప్తున్నారు, మళ్ళీ మీరు ఇచ్చిన హామీలు అంటే ఉచితాల గురించి పంచడానికి కూడా అప్పులు చేశామని చెప్తున్నారు. మరి అభివృద్ధి సంగతి ఏంటి? దీని గురించి కూడా ఒక ప్రశ్న వస్తుంది. అంటే మీ దగ్గర ఆదాయ మార్గాలు ఉన్నాయని గతంలో మీరు ప్రచారం చేస్తున్నప్పుడు వచ్చారు కాబట్టి ఆ అంశాలని ప్రజలు నమ్మారు కాబట్టి మీకు ఓటేసి మిమ్మల్ని మీకు అధికారాన్ని ఇచ్చారు. మరి దీనికి ఏమంటారు?
మేము చేసిన అప్పులు FRBM చట్టానికి లోబడి 27.4% ఏదైతే GSDP ఉంటుందో దానికి మన తలసరి ఆదాయానికి సంబంధించి FRBM చట్టానికి అనుగుణంగానే మేము అప్పులు చేశాం. కానీ FRBM చట్టానికి పరిమితి మించి మేము అప్పులు చేయలేదు. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం 33% ఎక్కువ FRBM చట్టాన్ని కూడా ఉల్లంఘించి అప్పులు తీసుకొచ్చి అప్పుడు ఉన్న పరిస్థితుల్లో దళిత బంధు పేరుతో దగా చేసి ప్రజలకు ఏమార్చి అనేక రకాలమైన కుంభకోణాలకు తెరదీసి, కాళేశ్వరం పేరుతో తెరదీసి అప్పులు చూపించి ప్రజలకి కనీసం వేతనాలు R&B employees కానీ, లేదంటే పంచాయతీరాజ్ కానీ, లేదంటే ఇంకా హాస్పిటల్లో ఉండే ఎంప్లాయీస్ PFలు కానీ, బిల్లులు కానీ, తర్వాత జీతాలు కూడా చెల్లించలేకుండా 40,000 కోట్ల రూపాయలను అలానే నెత్తిన పెట్టి కాంగ్రెస్ నెత్తిన పెట్టిపోయింది ప్రభుత్వం వచ్చే సమయానికి. అంటే మేము ఏ రోజు కూడా అప్పులు తెచ్చే ప్రభుత్వం నడపాలనే ఉద్దేశంతో లేదు. కానీ వచ్చిన సంవత్సరంలోనే ప్రభుత్వం మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ఇచ్చింది, 200 యూనిట్లు గ్యాస్ ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చింది ఉచితంగా. అంతేకాకుండా ఇప్పుడు రైతులకు కూడా రుణమాఫీ చేసింది. అంటే మేము తీసుకొచ్చిన అప్పులలో ప్రభుత్వం 66,000 కోట్లు పోగా మరియు 21,000 కోట్లు రుణమాఫీ పోగా మేము డెవలప్మెంట్ ద్వారా తీసుకొచ్చిన అప్పులనే, డెవలప్మెంట్ ద్వారా తీసుకొచ్చిన సొమ్మునే మేము ప్రజలకు పంచుతున్నాం తప్పితే ఎట్టి పరిస్థితులు అప్పులు చేసి మేము ఏదో పప్పు కుడుతున్న సందంగా ప్రభుత్వాన్ని నడపాలని మేము ఆలోచన చేయట్లేదు.
అంటే ఓకే, మీరు చెప్తుంది బాగానే ఉంది. డెవలప్మెంట్ పేరుతో అప్పులు తెచ్చారు కానీ డెవలప్మెంట్ జరగట్లేదు. ఇక్కడ ఉచితాలు పథకాలకు పంచుతున్నారు, మరోపక్క చేసిన అప్పులకు వడ్డీలు కడుతున్నారు, అంతేనా అండి?
అప్పులు తీసుకొచ్చి మేమేమి డెవలప్మెంట్ చేస్తాం అనట్లేదు. ఆల్రెడీ అభివృద్ధి మార్గాల ద్వారా వచ్చిన ఆదాయాన్నే ప్రజలకి పథకాలకి పంచాలని చెప్పేసి ఆలోచనతోనే మేము ఉన్నాం తప్పితే FRBM చట్టం ప్రకారం 27.4% మాత్రమే మేము అనుగుణంగానే అప్పులు తీసుకొచ్చాం. తీసుకొచ్చిన అప్పు కూడా అభివృద్ధి కోసమే ఉపయోగిస్తున్నాం తప్పితే వేరే రకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించట్లేదు దాన్ని.
ఓకే అండి. ఇప్పుడు వెంకట్ గారు,
ఇంకోటి, వాళ్ళలాగా తీసుకొచ్చి జీతాలు చెల్లించలేని పరిస్థితులు కూడా మేము.
పర్ఫెక్ట్ గా ఉద్యోగుల జీతాలు కానీ పిఎఫ్లు కానీ అన్ని కూడా చెల్లిస్తున్నాం.
ఓకే, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మీరు ఇచ్చే జీతాలు ఇవన్నీ కూడా ఓకే, హర్షించదగ్గ విషయమే, మేము కూడా దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ ఇందాక మీరు ఒక అంశాన్ని లేవనెత్తారు, అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మీరు చేసిన అప్పు ఇందాక మీరు చెప్పారు 66,000 కోట్లని మీరు చెప్పారు, అది 5 ఏళ్ల పాలనలో మీరు చేసిన అప్పు.
అవునండి, అవును
కానీ ఇక్కడ ఇప్పుడు ఒక్క సంవత్సరంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అప్పు 54,000 కోట్ల అప్పు ఒక్క సంవత్సరంలో.
అవును.
అంటే ఏ రకంగా టాలీ చేసుకోవాలి? అప్పుడు 5 ఏళ్లకు పైగా మీరు చేసిన పాలనలో 66,000 కోట్లు ఉంటే ఇప్పుడు ఒక్క సంవత్సరంలో 54 అంటే దాటేసింది, సగానికి పైగా దాటేసింది.
అప్పుడున్న తలసరి ఆదాయం GSDP ప్రకారం అప్పుడున్న అప్పులు చేయటం జరిగింది. కానీ ఇప్పుడున్న ప్రజలు పెరిగారు. మన తెలంగాణ ప్రజానీకం 4 కోట్ల పైచీలకుండే, అప్పుడు 3 కోట్ల పైచీలకుండే. ఇప్పుడు వాళ్ళ యొక్క తలసరి ఆదాయం ఎక్కువ ఉండే. దాని ప్రకారం FRBM చట్టం ప్రకారమే 54,000 కోట్లు మేము ఏదైతే కేంద్ర ప్రభుత్వ గణాంకాలు చెప్తున్నాయో, కేంద్ర ప్రభుత్వం ఏదైతే విధి విధానాలు విధించిందో, ఏదైతే చట్టానికి పరిమితి మించి అప్పులు చేయకూడదన్న అంశం పరిధికి లోపడే మన ప్రభుత్వం అప్పు చేసింది. కానీ ఏదో ఎక్కువ మొత్తంలో అప్పు చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పకు చేయాలనే ఉద్దేశంతో ఏ రోజు కూడా రాష్ట్రం ముందుకెళ్ళాలి. ఉన్న అభివృద్ధిలోనే తీసుకొచ్చిన ఆ దాంట్లోనే మనం పథకాలకి డబ్బులు అమలు చేస్తున్నాం. కానీ వేరే ఉద్దేశంతో ఎక్కడా కూడా అప్పులు చేసే పరిస్థితులు లేవు.
ఓకే అండి వెంకట్ గారు, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ఎస్ అల్జాపూర్ శ్రీనివాస్ గారు, అప్పుడు మీ పాయింట్ ఏంటండి? ఇప్పుడు ఏదైతే వెంకట్ గారు చెప్పిన అంశాలని పరిగణనలోకి తీసుకొని మీరేమంటారు ఈ విషయాలపైన?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో అనేక మీటింగ్లో గత ప్రభుత్వం యొక్క బాకీల మీద లేదంటే ఏదైనా రేట్లు పెంచడం కారణంగా ప్రజల మీద భారం మోపే విషయాన్ని చాలా గుర్తు చేసినారు.